యార్లగడ్డ వెంకట్రావు గారి నాయకత్వం, యార్లగడ్డ వెంకట్రావు గారి నాయకత్వం, గన్నవరం గడ్డ, గన్నవరం గడ్డ, గన్నవరం గడ్డ, యార్లగడ్డ వెంకట్రావు గారి నాయకత్వం.
యార్లగడ్డ అడ్డా, యార్లగడ్డ అడ్డా. వర్ధిల్లాలి.
ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ఆరుగాలం కష్టపడే రైతు సోదరులకు ఇబ్బంది కలగకూడదని, వాళ్ళకి సాగునీరు ఇబ్బంది వస్తే మీకు మోటార్లు నా సొంత నిధులతో ఏర్పాటు చేస్తా అని చెప్పిన మాట మేరకు మోటార్లు తీసేసిన పరిస్థితి నియోజకవర్గం తీసేసి కావలిస్తే వాడుకోమని ప్రభుత్వానికి లేఖ రాసిన సంగతి మీడియా మిత్రులకు తెలిసింది. ఎట్టి పరిస్థితుల్లో నేను ఎన్నికల ఇచ్చిన హామీ మేరకు అది కోటి రూపాయలైనా ఇంకో పది లక్షలు ఎక్కువైనా తక్కువైనా నేను ఇస్తానన్న మాట కట్టుబడి మోటార్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే సూపర్ సిక్స్ పథకాల అమల్లో భాగంగా నేను పనిచేయడం ప్రారంభించా. పంతొమ్మిది రోజులు సమీక్షా సమావేశం నిర్వహించా. అలాగే గ్రీవియన్స్ పెట్టే గన్నవరంలో ఎస్ఎం కన్వెన్షన్ ఐదు వేల మంది వచ్చారు. రాబోయే కాలంలో గన్నవరం నియోజకవర్గ ప్రజల సమస్యల పరిష్కారమే ఎజెండాగా పనిచేస్తా తప్ప నాకంటూ వేరే ఎజెండా లేవు. నేను రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి అక్రమ కేసులు పెడతాం కానీ నేను ఎన్నికల సమయంలో కూడా చెప్పాను, వైసీపీ కార్యకర్తల మీద కూడా అక్రమ కేసులు పెట్టనని చెప్పాను. కానీ తప్పు చేసిన అధికారిని వదిలే ప్రసక్తే లేదని చెప్పాను. మైనింగ్ మీద విచారణ జరుగుతుంది, విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది, దోషులను శిక్షించి తీరతాం. ఎంఆర్ఓలుగా పనిచేసిన వాళ్ళు కానీ, సర్కిల్ ఇన్స్పెక్టర్లుగా పనిచేసిన వాళ్ళు కానీ, ఆడు ఏ స్థాయి అధికారైనా అయినా తప్పు చేసిన వాళ్ళు చట్ట ప్రకారం వాళ్ళు శిక్షించబడతారు ఎట్టి పరిస్థితుల్లో. ఈ నియోజకవర్గంలో రోడ్లు అత్యంత దయనీయంగా ఉండటం కారణం రాష్ట్రం మొత్తం ఒక ప్రాబ్లం అయితే, ఈ నియోజకవర్గంలో అక్రమ మైనింగ్ చేసి ఆ లారీలు వెళ్ళడం వల్ల ఇంకా ఎక్కువ పాడైపోయిన పరిస్థితి గన్నవరంలో. అలాగే మల్లవల్లిలో అశోక్ లైలాండ్ని నేను అశోక్ లైలాండ్ కంపెనీతో మాట్లాడి మళ్ళీ వాళ్ళు బ్యాక్ వచ్చేటట్టు చేశా. ఆ మల్లవల్లిలో ఉన్న పదమూడు వందల ఎకరాల ఏపీఐఐసి స్ట్రెచ్ని దాదాపు ఇప్పుడు మన దగ్గరికి వచ్చిన ఇండస్ట్రీస్లకి అలాట్ చేయాలంటేనే రెండు మూడు వేల ఎకరాలు కావాలి. చంద్రబాబు గారితో పొద్దున అసెంబ్లీలో మాట్లాడా, ముఖ్యమంత్రి గారికి చెప్పా. రాబోయే కాలంలో త్రిబుల్ IT వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. నలభై ఎకరాల పొలం గన్నవరం చుట్టుపక్కల చూపిస్తే వస్తామంటున్నారు. వాళ్ళతో కూడా చర్చ జరిపా. నేను పని చేయట్లేదని ఎవరిని భావిస్తే అది అన్యదా భావించొద్దు. కానీ నేను శాసనసభ్యుడు అయినాక ఇరవై రెండో తారీఖు వరకు అసెంబ్లీ ఉంటే పోయింది. ఆ తర్వాత నేను పంతొమ్మిది రోజుల సమీక్షలోనే ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో గన్నవరం నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతాను. దానికి భౌగోళికంగా గన్నవరం అనువైన ప్రాంతం, ఎయిర్పోర్ట్ నియోజకవర్గం, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నియోజకవర్గం. ఎయిర్పోర్ట్ వాళ్ళతో కూడా సమీక్ష చేసాం. ఆ టెర్మినల్ బిల్డింగ్ తొమ్మిది మాసాల్లో కంప్లీట్ చేయకపోతే కాంట్రాక్టర్ మారుతున్నాం, లేదా సబ్ కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ కూడా హెచ్చరిక చేసాం. నేను విజయవాడ పార్లమెంట్ సభ్యులు. రాబోయే కాలంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్ని ఐదు వేల ఐదు వందల ఎకరాల్లో మూడు సంవత్సరాలు కడితే పన్నెండు పదమూడు వందల యాభై ఎకరాలు ఉన్న గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని కడతాకి ఇంత తాత్సారం చేయడం దుర్మార్గం. గడిచిన ప్రభుత్వం ఏమీ చేయకుండా అటు గాలికి వదిలేసింది. కాంట్రాక్టర్ నిధులు లేమితో ఉన్న ప్రాజెక్టులు అయిపోతే పర్లేదు, కానీ నిధులు ఉండి ఎయిర్పోర్ట్ అధికారులు డబ్బులుండి ఈ వారం పనిచేస్తే ఈ వారం బిల్లు ఇచ్చే పరిస్థితి ఉన్నా కూడా పనిచేయట్లేదు. ఆ టెర్మినల్ భవన్ కూడా తొందరగా పూర్తి చేస్తాం. మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ నెంబర్ వన్గా అభివృద్ధి చేసి తీరతా. అలాగే బ్రహ్మలింగేశ్వరం రిజర్వాయర్ చేయడం కానివ్వండి, రామవరప్పాడు ఎనికేపాడు దగ్గర వంతెనలు ఏలూరు కెనాల్ ఏలూరు కెనాల్ మీద వంతెనలు కానివ్వండి, పోలవరం కాలంలో ఏలూరు కెనాల్తో అనుసంధానం చేసే ప్రాజెక్టుకి అంచనాలు పదిహేను కోట్ల పదిహేను కోట్ల అరవై లక్షలకు ఆ రోజు యనమల రామకృష్ణ గారు శాంక్షన్ చేస్తే ఆ ఆ ప్రాజెక్ట్ని నిర్వీర్యం చేసిన పరిస్థితి కదా పాలకులు. ఇప్పుడు దాన్ని మళ్ళీ రీఎస్టిమేట్ చేస్తే నిర్మాణం నిర్మాణ వ్యయం డబుల్ అయింది. ప్రాజెక్టు జాప్యం వల్ల ఎంత నష్టం జరుగుతుంది అనేది కూడా ప్రజాప్రతినిధులు తెలియకపోతే మనం చేసేది కూడా లేదు. ఇప్పుడు ముప్పై రెండు కోట్ల రూపాయలకు అంచనాలు ఇచ్చాడు ఎస్సీ గారు. రాబోయే కాలంలో ఈ మూడు ప్రాజెక్టులు మల్లవల్లి పారిశ్రామిక నేను చెప్పిన సూపర్ సిక్స్లో నాలుగు అమలైనట్టే, మిగతాది ఐదోది ఒక ఎంఎన్సీ కంపెనీ అన్న ఎయిర్పోర్ట్ ఎదురుగా ఆ రోజు నేను పదిహేను ఎకరాలు నూట యాభై కోట్ల రూపాయలు ప్రభుత్వ భూమిని కాపాడే ఆ భూమిలో ఎట్టి పరిస్థితుల్లో ఒక ఎంఎన్సీ కంపెనీ చేత ట్రై చేస్తున్నాను. సిగ్గుపడాల్సిన విషయం ఏంటంటే గన్నవరాన్ని ఇంతవరకు గన్నవరంలో ఆర్అండ్బి గెస్ట్ హౌస్ కూడా లేదు. ఇరవై ఏడు సంవత్సరాల క్రితం ఆర్అండ్బి గెస్ట్ హౌస్ని కూడా హైవేలకు ఇచ్చేసిన పరిస్థితి. ఏ శాఖ సమీక్ష సమావేశం చేద్దామని కూడా గన్నవరం కాన్స్టిట్యున్సీలో లేకపోవడం బాధాకరం. ఆ గెస్ట్ హౌస్ నిర్మాణం కూడా ఏపీఐఐసీని అడిగా, అలాగే ఏపీఐఐసీ వాళ్ళకి కూడా చెప్పా, మీరు అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ ముందు కట్టండి, పోలీస్ అవుట్ పోస్ట్ లేదన్నారు. పోలీసులు పంపితే అక్కడ అవుట్ పోస్ట్ లేదు, అలాగే ఫైర్ స్టేషన్ లేదు, ఫస్ట్ ఎయిడ్ సెంటర్ లేదు. ఇవన్నీ ఏపీఐఐసీ నిధులతో వారం రోజుల్లో పనులు మొదలుపెట్టే పరిస్థితి. దాదాపు పదిహేను కోట్ల రూపాయలతో రోడ్లు కూడా శాంక్షన్ అయి ఉన్నాయి. అవి ఈ ఈ నెలలో ప్రారంభిస్తాం. Thank you.
Sir
సొంత నిధులు ఏమంటారు?
సార్ మొత్తం ఎన్ని
నేను ఇక్కడ గన్నవరం నియోజకవర్గం వచ్చిన రోజు నుంచి నేను ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి నా కష్టార్జితం, నా రక్తం. నేను కొట్టుకొచ్చిన డబ్బులు కాదు, మట్టి దోవిన డబ్బులు కాదు, లేదా అక్రమాలు చేసిన డబ్బులు కాదు. గత ఎన్నికల్లో ఖర్చు పెట్టిన డబ్బు అయినా, మొన్న ఖర్చు పెట్టిన డబ్బు అయినా, ఈ మోటార్ల డబ్బు అయినా నా కష్టార్జితం. నేను కేడీసీసీ బ్యాంక్ చైర్మన్గా పనిచేసినప్పుడు పదిహేను కోట్ల లాభం ఉన్న బ్యాంక్ని ఎనభై కోట్ల లాభం తీసుకెళ్ళా, వంద మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చా, నూట ఇరవై మందికి ఇంటర్న్షిప్ ఇచ్చా. రైతు సోదరుల బిడ్డలకి చదువుకుంటాకి పొలం పెడితే లోన్ నేనే ప్రవేశపెట్టా, భారతదేశంలో ఎక్కడా లేని. అలాగే మిగతా విషయాల్లో కూడా ఆడపిల్ల పెళ్లికి, ఆడపిల్ల బంగారానికి కూడా డబ్బులు ఇచ్చా. ఈ ముత్తూట్ ఫైనాన్స్, మణప్పురం ఫైనాన్స్ లాంటి వాటిని ఈ ఈ ఈ విజయవాడ నుంచి తోసేద్దాం అనుకున్నాను, కానీ ఒక సంవత్సర కాలంలో దేశంలో నెంబర్ వన్లో పెట్టా. అలాగే గన్నవరాన్ని మోడల్ నియోజకవర్గం చేస్తానని చెప్పి చేసి తీరుతా. ఆ బ్యాంక్ చైర్మన్గా ఉన్నప్పుడు కూడా నేను వాళ్ళ కాఫీ తప్ప నేనేమి ఎరగను.
సార్ ఇప్పటివరకు రైతు
బెజవాడలో ఉన్న అమ్మవారి మీద, కొండ మీద ఉన్న అమ్మవారి మీద ఒట్టేసేవాడు. ఇది నా కష్టార్జితంతో.
సార్ ఇప్పటివరకు రైతులకి ఎంతమందికి ఇచ్చారు సార్? ఎంతమంది రైతులకి?
ఎన్ని ఎన్ని మోటార్లు ఇచ్చారు సార్?
రైతులకి ఇస్తామంటే ఊళ్ళకి ఇస్తాం అబ్బా, నువ్వేంటి సోదరు, గ్రామానికి ఇస్తాం, బట్ రైతులే కదా వాళ్ళు.
అదే అదే
అంటే ఒక ఇండివిజువల్ రైతుకి ఇవ్వం కదా, ఆ ఆయకట్టులో ఉన్న రైతు సోదరులకి ఇచ్చాం.
అదే అదే ఓకే.